Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే ఈరోజు చాలా పనులు అయితే చేసేసినాం. అందులో కొన్ని పనులు అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముఖ్యంగా ఒకరు అశు అశు పాప,
చేయకూడదు. నువ్వు తినేసిరా వాడు పిల్ల
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏంది
నువ్వు వాడు చెయ్యి తొప్పింది రామే ఇలా
అవి పిండి దాంట్లో నిమ్మకాయలు పోయి బింది.
ఏం చేస్తున్నావు?
మరి
మో ఓమా మో యాడికి పోతున్నావు? నిన్నేనే. రాని మీ పిన్ని రానిగా. నువ్వు అంత పని మంత్రాలు చెప్తే అది కాదు, నువ్వు అంత పెద్ద పని మంత్రాలు చెప్తే అది పని చేసేదేనా?
తర్వాత కల్పిద్దాం అనుకుంటే.
రెడీ, ఇంకేంటి విశేషాలు?
ఓకే ఫ్రెండ్స్, ఊరు నుంచి అయితే మా చిన్నక్క వాళ్ళు వచ్చారనమాట. సో ఏంటంటే ఇంక వాళ్ళు వత్త వత్త మాకు ఏం తెచ్చినారంటే మీకు వీడియో చూపిస్తాము, చూసి బాగా ఎంజాయ్ చేయండి.
సో మొత్తానికైతే ఇది చెప్పు, ఇంకా ఇక్కడ కనపచ్చింది.
ఇక్కడ వచ్చేసి ఇంకా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అయితే కట్టిస్తున్నాం మంచిగా. ఈ రోజు ఇంతవరకు స్టాప్.
ఇంకొక వరుస ఉంది, నాలుగు వరుసలు పెడతాను నేను.
అబ్బావా నాలుగు వరుసలా నువ్వు ఇంకొక టిప్పు దించుకోవాలంటే గోడ పూర్తి కావాలంటే
ఎందుకు యా కూడా పూర్తి కానికి ఈ మచ్చుకైతే అయినాడు సాయి ప్రసాద్ అన్న.
ఈ గోడ ఆడ ముందర
ఆడ ఎంత ఆడ 3 ఇటుకలు పెడతాడు అంతే.
మూడు ఇటుకలకు గోడ ఎత్తొచ్చుదే.
మూడు వరుసలే, మూడు వరుసలకు ఎన్ని ఎన్ని 30 ఇటుకలు అయితే మచ్చుకైతాడా?
ఆ పక్క బాత్రూమ్ పెట్టిస్తున్నావు.
ఆ పక్క నేను నిలబెడతలే,
యాదకలిది
నెత్తికేసుకురా రేయ్, ఒరే నెత్తికేసుకురా.
రాయే ఇక్కడ రా.
మళ్ళీ ఏడేయాలని అడుగుతున్నావు కదా, ఏడేస్తుంటే నెత్తికేసుకో.
ఏమంటే చేస్తా కావాలంటే
బాబా ఆయన మాట్లాడాలే ప్రసాదాన్ని, పెళ్లి సంబంధాలు చెప్పమంటా ప్రసాదానికి. ఫ్రెండ్స్, ఆయన మా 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 అన్నతో పాటు వచ్చిన ఫ్రెండ్ అనమాట. సో మొత్తానికి ఏంటంటే పెళ్లి చేసుకోవాలంట, పిల్లలు చిక్కట్లేదంట ఫ్రెండ్స్. సో వాళ్ళ అక్కకు సుబ్బు మీద బెంగపడి వాళ్ళ బావతో కొట్లాడి.
మా బావకు ఏడు కళ్ళు ఎర్రగైనాయి, అగ్నిలాగైనాయి. చూపి బావ ఒకసారి దగ్గరయ్యే
ఏడ్చి ఏడ్చి ఏంటి కెడతారు?
మమ్మల్ని చూడాలనే
సో మొత్తానికి అయితే వాళ్ళ చిన్నక్కలు వచ్చినారు. ఇంతకు ఎందుకు వచ్చినారే?
చున్నీకి వచ్చారు, అందరూ చున్నీకి వచ్చినారు.
నిన్ను దున్నికి వచ్చారా, నీ బిడ్డను దున్నికి వచ్చినారా?
వస్తా వస్తా ఏంటంటే ఎప్పుడు ఈ చికెన్లు ఈ మటన్లు ఏం తిన్నారో మీకు ఒక మంచి నాటుకోడి చూపిస్తాను.
కోడి పోయినట్టుందే.
దాడా
బా అంటే మీ ఎక్కడికి నాటుకోడి నీకు వచ్చిందే?
సో ఏంటంటే మా బావ మా అక్క నా కోసం కోడి తెచ్చారు ఊరి నుండి. రేపు బాగా ఎంజాయ్ చేస్తాం ఇంకా నాటుకోడి పులుసుతో. చాలా అయిందబ్బా నాటుకోడి తినక. ఎప్పుడో పండక్కి దసరాకి వెళ్ళినప్పుడు తిన్నా నాటుకోడి అంతే.
నాటుకోడి పులుసు విత్తు.
ఇంకా మళ్ళీ ఇప్పుడు
సో నేను ముఖ్యంగా ఆ గోడ కట్టిన కారణం ఏంటంటే ఆ స్థలంతో మనకు ఎప్పుడు గొడవే అనమాట. ఆ స్థలం కాడ ఎప్పుడు గొడవే. అందుకోసమే ఆ గొడవ మన పిల్లలకు ఉండకూడదని, దాముకు కానీ నందుకు కానీ అశుపాపకు కానీ ఎవరికి కానీ ఉండకూడదని ఉద్దేశంతోనే నాకాడ డబ్బులు లేకపోయినా కూడా నేను దాన్ని ఎట్లా కట్టిస్తాననేది మీకు చెప్తే తిడతారులేండి, వద్దు కానీ. సో మొత్తానికైతే ఆ గోడ కట్టిన కారణం అయితే అది మెయిన్. వీళ్ళు ఏందంటావా, ఆయన సుబ్బు వాళ్ళ అక్కమ్మ కూడా అనమాట. సో ఆయన ఏంటంటే ఆయన ఫ్రెండ్ అనమాట, ఫ్రీగా వచ్చినాడు. సో ఇంకా మీకు అక్కడ పనిచేసే వాళ్ళు ఇద్దరు తెలుసు, ఎవరు, ఒకడు హనుమంతు, ఒకడు హనుమంత్ తమ్ముడు అనమాట. సో వీళ్ళకి ఎవరికి మన డబ్బులు ఇవ్వట్లే, అందరు మన ఇంట్లో ఫ్రీ. సో మొత్తానికి అదే అనమాట. రారా నిన్ను చూపెట్టారా, మళ్ళీ హనుమంతు కాదంటారేమో, ఏంది వాడు ఆడనే దాక్కుంటాడు. ఫ్రీ అనేవనే వాళ్ళేం పిలుస్తారా నిన్ను, ఫ్రీ అని చెప్పి మా ఇంటికి రా హనుమంతు అని. సో మొత్తానికి అయితే ఈరోజు మనకు హనుమంతు ఫ్రీగా వచ్చినాడు అనమాట. మీకు ఎవరికైనా కావాలని చెప్పి పంపించాను. అదే అనమాట. ఇంత నా కాడ డబ్బులు లేకపోయినా కూడా నేను ఎందుకు దీన్ని కట్టించాను అంటే అందుకోసం కట్టించాను. ఎందుకంటే ఈ గొడవ, ఈ స్థలం కాడ ఎప్పుడు గొడవ ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు మా వాళ్ళ కాలం నుంచి కూడా గొడవే. ఈ కాలం కూడా నేను కూడా గొడవ పడాల్సి వచ్చింది. అందుకోసమే ఆ గొడవ ఉండకూడదని సర్పంచ్ని పిలిపించి తెంపేపించి వీడికి నా స్థలం అని చెప్పారు. సో ఆడికి చక్కగా మనకు గోడ కట్టించేస్తున్నాం అనమాట. ఇంకా ఎప్పుడు ఉండదు కదా, ఇంకా ఎవరితో ఎప్పటికి గొడవ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనం గోడ కట్టేసినాం కాబట్టి ఇది మన గోడ, ఇది మన స్థలం అయిపోతుంది, అంతే కదనా. ఐసు కాదు అస్సు. సో మొత్తానికైతే వాళ్ళ బావకు శరవతి చేసి పెడుతుంది అనమాట పోతుంది. ఎందుకంటే ఎండకు వచ్చి పనిచేస్తున్నారు కదా. సో మనం డబ్బులు వెళ్ళినప్పుడు కనీసం మన ఇంట్లో ఉండేటైనా ప్రేమతో చేసి పెడితే అదే ఆనందం కదా. సో ఇప్పుడైతే సుబ్బు అదే పని చేస్తుంది. అందరికీ తలా ఒక గ్లాస్ శరబత్ అయితే కాల్సిస్తుంది.
తీసుకో.
ముందు చిన్నపిల్లతో బోని బేరం, మన ముందు పిల్లలకి ఇచ్చినాయి కదా నిమ్మలం, లేకపోతే వాళ్ళు బాయ్ నాకు పోయి నాకు పోయి నాకు పోయి అంటూ ఉంటారు.
ఇంకా నీళ్ళు, ఇంకొన్ని నీళ్ళు వేద్దాం.
ఏం అవసరం లేదు. సో మొత్తానికైతే వాళ్ళ అక్కల కోసం మంచిగా బువ్వ వండింది, పప్పు రసం అన్నమాట. రసం కోసం దాన్ని చింతపండు వేసింది. సో ఇది పప్పు.
ఏయ్, గూడం పోతుంది.
ఏంది గూడం?
గూడం పోతుంది అంటున్నా.
గుడుంబనా? మన అమ్మ తెలుగు, నీ తెలుగు దుందగల. ఇంకా బోగాలే. అవునా? ఇంకా బోగాలే. తినొచ్చినావా? మళ్ళీ మాకేది?
ఏందది?
రూప్చందు.
రూపచందు. సుబ్బులు, మీ ఆయన చెప్పి రూపచందు అండి, మనం వచ్చంటాం మేము అంటుంటాడు.
అది యాడో సముద్ర చేప అది.
అది గెర్ర అనటం లేదా?
ఎందుకే? ఇంకా అట్నే అంటాడు అనుకుంటున్నావు.
అది కూల్ అయ్యేంత వరకు మామూలు, తర్వాత కూల్ అయిపోతుంది, అదే అన్నది.
ఆగిపోతుంది.
అయినా ఫ్రిడ్జ్ గురించి అయినప్పుడు నువ్వు ఎందుకు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నావు?
ఈఎంఐ అంత.
కరెంట్ వస్తుందా లేదంటరా?
దపడు.
అదంతే వదిన, ఆగిపోతుంటది, వస్తుంటది.
నాకు కూడా చేసి
బొక్కలు బొక్కలు ఉంది.
అంటే ఏం కూర్చో అంటావు ఆయనని?
Cement, cement. ఎట్టా? చక్కగా ఏం పోవాలి, ఇట్నే వచ్చిన.
అట్టనా అనేది నువ్వు కనపడేసరికి ఇటు తిరిగినావని చెప్పాలా?
ఏంది వాళ్ళ తొర్రలు తొర్రలు కనిపిస్తుంది నాకు.
పోయి చేయొచ్చు కదా అట్టప్పుడు.
నాకు చేత వచ్చి నువ్వు చేయనా?
మళ్ళీ ఎందుకు చెప్తున్నావు తొర్రలు కనపచ్చినాయి కనపచ్చినాయని?
కనిపించే కొద్దీ నేను చెప్తుంటా, ఇదిగో వాళ్ళ బొక్కలు, ఆ వాళ్ళ ఒకటి. అబ్బా.
ఆ!
మాట్లాడకూడదత్తా అని అర్థం చేసి మాట్లాడ పైన.
పని రాదు, ఏమి రాదు. ఇలా తిని తీసుకో బెల్దార్ పనికి.
వానికి చాలా ఉన్నాయి తంత్రాలు. ఎత్తు, రాయెత్తు ఒకటి, ఇంకోటి.
రే, రే, సిమెంట్ వచ్చావరా దాస్మా. వాళ్ళు పెద్ద పిల్లలు, నువ్వు చిన్న పిల్లలు, ఇటు రావాలా? అశో. ఎవరమ్మా? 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 బాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ చెప్పు. చిటికే, చిటికే, చిటికే వాళ్ళకి, వాళ్ళకి చిటికేట. ఏమా? చిటికే, చిటికే, చిటికే. చిటికే మా సుమా. ఏ చిటికే, అది చిటికే. ఏయ్, ఏ చిటికే అలా. పెద్దమ్మకి వెళ్ళి చూసి చిటికే. ఏయ్, ఏయ్ అను. అనుమా. ఏయ్, అది మా పాప చిటికేచ్చది. బాయ్.